చూసారు కదండి, ఈ వీడియోలో ఉంది కదా ముసలిది, ఇందల కొండమ్మ అంటారు మా ఊర్లో.
చూసారు కదండి, మొగుడు పిల్లలు ములంకాయలు తెంపారు. ఇగో ఈ చెట్టువే.
దాని కొళ్ళంతా కొవ్వే, చూడ్డానికి సన్నంగా ఉన్న. పక్కనే ఉన్నాడు కదండి వాళ్ళ మనవడు వంశీ. మా రూమ్ దగ్గర SDM room దగ్గర ఉంటుంది. వచ్చిన కుర్రవాళ్ళు వెళ్తున్న బైక్ వాళ్ళు చూసి అలా తిడుతూనే ఉంటుంది. దానికి ఏ పని పాటు ఉండదన్నమాట. చూసే వాళ్ళందరికీ మంచిదల్లా ఉంటుంది కానీ దానంత సొండిది ఎవరూ లేరన్నమాట. ఈడున్నాడే వంశీ అనే వ్యక్తి, ములంకాయలన్నీ అమ్ముతానని చెప్పి ఆడు ఫ్రెండ్స్ అందరికీ 10 కాళ్ళ పనిచేసి ఇంటికి వెళ్ళిపోయాడు.
కొండమ్మ
నెక్స్ట్ రోజు ఆ ముసలిదాని దగ్గరికి వెళ్ళాడు వాడు.
ఇగో బుర్ర పైకి ఎత్తాయి. ఓరేయ్ ఓరేయ్
వెళ్ళిన మరుక్షణమే, ఏవిరా ములంకాయలు అమ్మిన డబ్బులు అని అడిగింది ఆ ముసలిది.
వేసేస్తాను మళ్ళీ.
డబ్బులు లేవు ఏమీ లేవు దొబ్బే అన్నాడు అనమాట వాడు. దొంగ నాగొళ్ళు కొడుక్కి అనవసరంగా ఇచ్చా ములంకాయలు, నేను అమ్ముకున్నా సరిపోను అని చెప్పి తిట్టుకుంటూ వెళ్ళిపోయింది ఆ ముసలిది.
కొండమ్మ చూడు ఇటువైపు హాయ్ చెప్పు ఇలాగా.